మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం పైసా ఖర్చు లేకుండా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచే మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే అద్భుత మొక్కల గురించి తెలుసుకుందాం. సాధారణ మానవునిలో ప్లేట్లెట్ కౌంట్ రెండు నుండి నాలుగు లక్షల వరకు ఉంటాయి. dengue వ్యాధిలో రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ నిమిషాల్లో పడిపోయి ప్రాణానికే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు మేము చెప్పే ఈ మొక్కలు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయి. dengue వ్యాధిలో ప్లేట్లెట్ కౌంటును పెంచి మన ప్రాణాలను ఈ మొక్కలు కాపాడతాయని చాలామందికి తెలియదు. ఆ మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మన ఇంటి ముందే ప్రతి ఊర్లో ఉండే వేప చెట్టు. అవును, వేప ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి తాజా లేత ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి చల్లటి నీటిని కలిపి మిక్సీ వేయండి. తరువాత ఈ రసాన్ని వడపోసుకొని ఈ రసాన్ని పది ఎంఎల్ చొప్పున రోజులో మూడు సార్లు ఔషధంలా తీసుకోవాలి. ఈ విధంగా ఐదు రోజులు తీసుకుంటే చాలు, రక్తంలో ప్లేట్లెట్ కౌంటు గణనీయంగా పెరుగుతాయి. dengue వ్యాధి నయమవుతుంది. ఇక రెండో మొక్క నేలవేము. నేలవేము కూడా ప్రతి ఊర్లో ఉంటుంది. దీని ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి నేలవేము ఆకులు పది గ్రాములు సేకరించి శుభ్రంగా కడిగి వంద ఎంఎల్ నీటిలో వేసి యాభై ఎంఎల్ మిగిలే వరకు మరిగించాలి. దీన్ని గోరువెచ్చగా ఉండగా యాభై ఎంఎల్ కషాయం తాగాలి. ఇలా ఉదయం సాయంత్రం రోజులో రెండుసార్లు తాగాలి. ఇలా ఐదు రోజులు తాగితే చాలు, రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతాయి. dengue వ్యాధి నయమవుతుంది. ఇక మూడో మొక్క మెంతికూర ఆకులు. మెంతికూర ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి మెంతికూర ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గ్లాస్ నీటిలో గుప్పెడు ఆకులు వేసి రెండు గంటలు నాననిచ్చి ఆ నీటిని తాగుతుండాలి. ఇలా చేయటం వల్ల కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటు పెరుగుతుంది. ఇక నాలుగో మొక్క తులసి మొక్క. తులసి మొక్క ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయి. గుప్పెడు తులసి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గ్లాస్ నీటిలో వేసి నాలుగు నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా తేనె కలిపి తాగాలి. ఇలా తాగుతుంటే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. ఇక ఐదో మొక్క కొత్తిమీర మొక్క. కొత్తిమీర మొక్క ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును పెంచుతాయి. దీనికి కొత్తిమీర ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి గుప్పెడు కొత్తిమీర ఆకులకు కప్పు నీరు కలిపి మిక్సీ వేసి దీన్ని వడపోసుకొని ఈ రసాన్ని రోజులో మూడు లేదా నాలుగు సార్లు తాగుతుంటే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. ఇక ఆరవది బొప్పాయి ఆకులు. బొప్పాయి ఆకులు కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతాయని అంతర్జాతీయ పరిశోధనలే వెల్లడించాయి. కాబట్టి బొప్పాయి ఆకుల రసాన్ని ఏదైనా పండ్ల రసంలో అంటే బత్తాయి రసంలో కలుపుకొని తాగటం వల్ల రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతాయి. ఇక ఏడవది మన ఇంటి చుట్టుప్రక్కల విరివిగా దొరికే రెడ్డివారి నానుబాలు మొక్క. ఈ మొక్క కూడా రక్తంలో ప్లేట్లెట్ కౌంటును గణనీయంగా పెంచుతుంది. dengue వ్యాధిలో రోగి తొందరగా కోలుకునే విధంగా చేస్తుంది. ఈ మొక్క మొత్తం భాగాన్ని ఐదు లేదా ఆరు మొక్కలు సేకరించి బాగా శుభ్రం చేసుకొని ఒక లీటర్ నీటిలో వేసి పది నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా వడపోసుకొని ఆ నీటిని కొంచెం కొంచెం రోజు మొత్తం తాగుతుంటే dengue ఫీవర్ నుండి తొందరగా కోలుకుంటారు. ఇలా తాగటం వల్ల ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది, బాడీని హైడ్రేట్ చేస్తుంది. ఇక ఎనిమిదవది తిప్పతీగ. తిప్పతీగ ప్రతి ఊర్లో ఉంటుంది. ఈ తీగ మొక్క తెలియని వారు దాదాపు ఉండరు. వీటి ఆకులు హార్ట్ ఆకారంలో ఉంటాయి. వీటికి ఎర్రటి కాయలు కూడా కాస్తాయి. వీటి ఆకులు రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పెరగటానికి అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ పడిపోయిందని గమనించినప్పుడు వ్యాధి తీవ్రతకు రాకముందే తిప్పతీగ ఆకులను సేకరించి మూడు పెద్ద ఆకులను తీసుకొని గ్లాస్ నీటిలో వేసి రెండు నిమిషాలు మరిగించి దించి గోరువెచ్చగా ఉండగా కప్పు మోతాదులో తాగాలి. ఇలా రోజులో రెండు లేదా మూడు సార్లు తాగితే రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతుంది. లేదా ఒక జానబారు ఉండే కొమ్మను తీసుకొని కచ్చాపచ్చాగా దంచి దీనికి ఆరు తులసి ఆకులు వేసి నీటిలో మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగాలి. ఇలా చేయటం వల్ల ప్లేట్లెట్ కౌంట్ గణనీయంగా పెరుగుతాయి. ఇలా చేయటం వల్ల వ్యాధి తీవ్రతకు రాకుండా సులభంగా తగ్గించుకోవచ్చు. అందరూ ఒక విషయం గమనించాలి, dengue జ్వరం ఒకరి నుండి ఇంకొకరికి సోకదు. కేవలం ఏడిస్ జాతి దోమ కుట్టటం వల్లే dengue వ్యాధి వస్తుంది. ఈ దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవటమే. ఈ దోమలు పగలే కుడతాయి. ఇవి కుట్టినప్పుడు నొప్పి అర్థం కాదు. ఇవి వంద మీటర్లు దాటి ప్రయాణం చేయలేవు. ఈ దోమలు సాధారణంగా మోకాళ్ళ కింది భాగంలోనే కుడుతుంటాయి. ఈ దోమ అన్ని దోమల కంటే పెద్దగా ఉంటుంది. నల్లని చారలు ఉంటాయి. ఈ దోమను సైజును బట్టి గుర్తుపట్టడం చాలా తేలిక. ఇలా ఈ దోమలు కుట్టకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటమే. మోకాళ్ళ కింది భాగంలో కొబ్బరి నూనె రాసుకుంటే ఈ దోమలు కుట్టే సమస్య ఉండదు. ఈ విలువైన సమాచారాన్ని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ భూమి మీద ఉన్న అనేక అమృత oushada mokkalu మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతాయి. అలాంటి మొక్కల గురించి తెలుసుకొని సాంప్రదాయ వైద్యంగా పాటిస్తే మనకు ఖర్చు లేకుండా రోగాలను సులభంగా నయం చేసుకోవచ్చు. అది ఒక్క ఆయుర్వేదానికి మాత్రమే సాధ్యం. నిజమైన వైద్యం మన భారతీయ ఆయుర్వేదం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యం ఆయుర్వేదం. వేప చెట్టు గురించి అసలు నిజం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న పలు రకాల అనారోగ్యాలకు వైరస్లను వేపాకులు నివారించగలవని చాలామందికి తెలియదు. ఆయుర్వేద మహర్షి వాగ్భట్ గురువు రాసిన అష్టాంగ హృదయం ప్రకారం వేపాకు మన నోటికి ఎంత చేదుగా ఉంటుందో మన శరీరానికి మాత్రం అమృతంలాగా అంతే మధురంగా మన ఆరోగ్యాన్ని కాపాడుతుందని చాలా స్పష్టంగా రాశారు. అంతేకాదు, ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు ఇలా చెప్పాడు: ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో వారు ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తారని చెప్పారు. వేప చెట్టు నుండి వీచే గాలి వైరస్లను నాశనం చేస్తుంది, స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది. అవును, వాస్తవానికి ఇప్పటి వరకు ఈ భూమి మీద ఉన్న మొక్కల్లో వేపాకుకు ఒక ప్రత్యేకమైన అద్భుతమైన oushada గుణాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం పలు రకాల అనారోగ్యాలకు ఇది చాలా శక్తివంతమైన ఔషధం. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి మన ఆయుర్వేదం ప్రకారం దీనిని అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారని బలమైన ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా మన శరీరంలో తొంభై ఐదు శాతం రోగాలకు కారణం వాత, పిత్త, కఫ దోషాలే. అయితే వేపాకు అనేది మన శరీరంలోని కఫ, పిత్త సంబంధిత దోషాలను సంపూర్ణంగా నివారిస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. అయితే వీటిల్లో మరెన్నో రకాల ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేపాకు అనేది మన రక్తాన్ని శుభ్రం చేస్తుంది, మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది, అలానే క్రిమికాట్లు మరియు అల్సర్లకు చికిత్స చేస్తుంది. ముఖ్యంగా మన శరీరానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్తో పోరాడి వాటిని నివారిస్తుంది. అలానే గాయాలు కానీ కాలిన గాయాలు, ఇన్ఫెక్షన్, ఇతర చర్మ సంబంధిత సమస్యలు కూడా చాలా త్వరగా నయం చేసే శక్తి ఈ వేపాకుకు ఉంది. ముఖ్యంగా ఇన్ఫెక్షన్ను కలిగించే బ్యాక్టీరియాను హతమార్చి మన శరీరంలో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ వేపాకుతో లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ వేపాకును ఎలా తీసుకోవాలో చాలామందికి తెలియదు. ముందుగా వేపాకును ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు వేపాకును ఉదయాన్నే నిద్రలేచిన తరువాత దంతాలు తోమాక ఒకటి లేదా రెండు వేపాకులను నమిలి మింగేయాలి. అయితే మీరు ఎలాంటి వేపాకులను తినాలి అంటే ముదురు రంగులో ఉండే వేపాకును తినకూడదు. ముదురు వేపాకు అనేది వయస్సు మీద పడిన ఆకు లాంటిది. ఆ ఆకుల కంటే లేతగా ఉండే ఆకుల్లో oushada గుణాలనేవి రెట్టింపుగా ఉంటాయి. వీటిని మీరు ఉదయాన్నే ఒకటి లేదా రెండు నమిలి తినేయాలి. అయితే ప్రతిరోజు మీరు ఈ ఆకుల్ని తీసుకోకూడదు. ఈ రోజు తింటే మళ్ళీ ఎల్లుండు, అలా రోజు మార్చి రోజు వారానికి మూడు లేదా నాలుగు సార్లు ఈ లేత వేపాకును కనుక మీరు తీసుకుంటే మన శరీరంలో కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇలా కనుక మీరు వేపాకు తీసుకుంటే ఈ వేపాకు అనేది మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను బాగా పెంచుతుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునేందుకు ఈ వేపాకులతో తయారు చేసిన కషాయం కూడా మీరు తీసుకోవచ్చు. వీటిల్లో కూడా యాంటీ బ్యాక్టీరియల్ కానీ యాంటీ మైక్రోబయల్ లక్షణాలు అనేవి బాగా ఉంటాయి. వీటన్నిటినీ మన శరీరం అనేది పూర్తిగా గ్రహించగలిగే శక్తి కూడా ఉంటుంది. మీరు రెండు లేదా మూడు వేపాకులు తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి దాన్ని టీలా తాగండి. ఇది కూడా మన ఆరోగ్యానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే వేపాకు అనేది మన శరీరంలోని విషతుల్యాలను తొలగించగలిగేదిగా ఎంతో పేరు తెచ్చుకున్న ఈ వేపాకు గురించి ఆయుర్వేదం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, దీనిలోని చేదు రుచి మన శరీర జీవక్రియ రేటును బ్యాలెన్స్ చేయటానికి, అలాగే మన శరీరంలోని టాక్సిన్స్ను కానీ విషతుల్యాలను కానీ బయటకు పంపించటానికి, అలాగే మన కాలేయాన్ని కానీ మూత్రపిండాల ఆరోగ్యాన్ని బాగు చేయటానికి బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా మీరు ఈ వేపాకును పొడి చేసి ఆవు నెయ్యితో కలుపుకొని తింటే మీ శరీరంలోని విష వ్యర్థ పదార్థాలను తొలగించే ఒక మంచి సప్లిమెంట్లా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అలానే మీ రక్తంలోని షుగర్ లెవెల్స్ను కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. ఈ వేపాకులోని రసాయన గుణాలు మన శరీరంలోని ఇన్సులిన్ను బ్యాలెన్స్ చేసి సరైన మోతాదులో ఇన్సులిన్ పొందేలా చేయటానికి బాగా సహాయం చేస్తాయి. కాబట్టి వేపాకు అనేది డయాబెటీస్ ఉన్నవారికి కూడా బాగా సహాయం చేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న వైరస్ అనేది డయాబెటీస్ వారికి అత్యంత ప్రమాదకరం కాబట్టి మీరు కనుక వేపాకును మీ డైట్లో చేర్చుకుంటే మీ షుగర్ వ్యాధిని కూడా మీరు కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలాగే ఈ వేపాకు అనేది పేగుల్లోని వాపును కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా కడుపులో పుండ్లు కానీ ఉబ్బరం, తిమ్మిర్లు, మలబద్ధకం వంటి సమస్యల్ని తగ్గించి కడుపులో ఇన్ఫెక్షన్ను నివారిస్తుంది. ముఖ్యంగా కడుపులో ఏలికపాములు వంటి పురుగులను కూడా నివారించి మన పొట్టను పరిపూర్ణంగా శుభ్రం చేస్తుంది. నులి పురుగులతో ఇబ్బంది పడేవారు చెంచాడు వేపాకు రసానికి అర చెంచా తేనె చేర్చి తీసుకోవాలి. అలాగే కీలవాతం సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా ఈ వేపాకును తీసుకోవచ్చు. ఎందుకంటే వేపాకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీలవాతానికి బాగా సహాయం చేస్తాయి. ముఖ్యంగా ఈ వేప నూనెను లేదా పేస్ట్ను నొప్పిగా అనిపించిన కీళ్ళ దగ్గర లేదా కండరాలపై రాస్తుంటే ఆ ప్రదేశంలో నొప్పి కానీ వాపు కానీ తగ్గి మీకు మంచి ఉపశమనం కూడా కలుగుతుంది.
అలాగే దాదాపు అన్ని రకాల దంత సంబంధిత ప్రొడక్ట్స్లో ఈ వేపను బాగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ వేపలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి చిగుళ్ళ వాపు నుండి అలాగే నోటి దుర్వాసనను కలిగించే బ్యాక్టీరియాను తొలగించటానికి బాగా సహాయం చేస్తాయి. అందుకే మన పూర్వీకులు లేత వేప కొమ్మలతో దంతాలను శుభ్రం చేసుకునేవారు. దాంతో వారు నోరు అనేది శుభ్రంగా ఉండటం మాత్రమే కాకుండా ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా వారి దంతాలు అనేవి ఆరోగ్యంగా గట్టిగా ఉండేవి. కాబట్టి మీరు వేప పుల్లల్ని తీసుకొని దంతాలు తోమటం మంచిది. అలాగే మీరు కనుక కంటికి సంబంధించినది కానీ చెవులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతుంటే లేత వేపాకుల్ని తీసుకొని నీళ్ళల్లో మరిగించి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ నీటితో కనుక కళ్ళను కానీ చెవులను కానీ శుభ్రం చేసుకుంటూ ఉంటే కళ్ళల్లో మంట కానీ అలసిపోయిన కళ్ళకు ఇది మంచి ఉపశమనాన్ని ఇస్తాయి. అలాగే కొన్ని వేపాకుల్ని ముద్దగా చేసి దానికి కొద్దిగా తేనె కలిపి చెవిలో కనుక గడ్డలు వస్తూ ఉంటే ఆ ప్రదేశంలో అప్లై చేసుకోండి. వాటిని కూడా ఇవి ఎంతో ఎఫెక్టివ్గా తగ్గిస్తాయి. అలాగే చర్మ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఒక కప్పు వేపాకుల్ని తీసుకొని వాటిని నీళ్ళల్లో వేసి మరిగించి ఆ నీటిని వడకట్టి చల్లారాక ఒక సీసాలో భద్రపరచుకోండి. దీన్ని మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే ఇది ఒక డెటాల్ లాగా మన స్కిన్ ఇన్ఫెక్షన్ను నిర్మూలిస్తుంది. ముఖ్యంగా మొటిమలను కానీ చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్స్, శరీర దుర్వాసన లాంటి సమస్యలను కూడా పోగొడుతుంది. అలాగే మీరు కొన్ని వేపాకుల్ని రుబ్బి వాటితో ఫేస్ ప్యాక్లా కూడా వేసుకోవచ్చు. దీంతో మొటిమలు కానీ వాటి తాలూకు మచ్చలు కూడా తగ్గుతాయి. అలాగే సాధారణంగా వేపాకుల పేస్ట్ను గాయాలకు కానీ ఇతర చర్మ సంబంధిత సమస్యలకు కానీ వాడుతూ ఉంటారు. అయితే ఈ వేపాకును మరిగించిన నీరు అనేది ఒక అద్భుతమైన స్కిన్ టోనర్ అని చెప్పుకోవచ్చు. ఈ నీటిని కనుక మీరు కాలిన గాయాలపై రాస్తే అవి త్వరగా మానిపోయేలా చేసి ఆ భాగాన్ని సెప్టిక్ కాకుండా చేస్తుంది. అలాగే జుట్టు సంబంధిత సమస్యలతో బాధపడేవారు మరిగే నీటిలో వేపాకులు వేయండి. అవి బాగా చల్లారిన తరువాత ఆ నీటితో మీ జుట్టును కడగండి. ఈ నీటిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు తలలోని పేలు కానీ చుండ్రును కానీ జుట్టు రాలటాన్ని నివారించి జుట్టు జిడ్డుగా లేకుండా పొడవుగా పెరిగేలా సహాయం చేస్తుంది. అలాగే మీ జుట్టును మృదువుగా ఆకర్షణీయంగా కూడా మార్చుతుంది. అంతేకాదు, వేప అనేది అన్ని రకాల క్రిమికీటకాలను అద్భుతమైన రీతిలో పారద్రోలుతుంది. మీరు ఏం చెయ్యాలంటే వేప నూనెతో నానబెట్టిన దూదిని మీ కిటికీ దగ్గర ఉంచుకోండి. లేదా కొన్ని వేపాకుల్ని మీ ఇంట్లో కనుక పొగ వేస్తూ ఉంటే మీ ఇంట్లో క్రిములు కానీ మీ ఇంట్లో ఉండే రకరకాల అంటువ్యాధులకు సంబంధించిన వైరస్ను కూడా మనం పారద్రోలవచ్చు.
అలాగే దోమలతో పోరాడటానికి కూడా ఇవి మంచి ఆయుర్వేదిక్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఒక శక్తివంతమైన మూలిక కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇది ఒక అద్భుతమైన మూలిక కాబట్టి దీన్ని పసిబిడ్డలకు కానీ అప్పుడే పుట్టిన పిల్లలకు అస్సలు ఉపయోగించకూడదు. అంతేకాదు, గర్భిణీ స్త్రీలు కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు, అలానే లివర్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు మీ డాక్టర్ సలహా ప్రకారం వాడితే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. అందుకే వేప చెట్టును సర్వరోగ నివారిణిగా ఆయుర్వేదం చెప్తుంది.